హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఏప్రిల్ ఒకటి నుండి మారనున్న కొత్త రూల్స్. మీ ఖాతాలో మినిమం బ్యాలెన్స్ లేకపోతే బాదుడే. దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళితే, మీకు ఏదైనా బ్యాంక్లో ఖాతా ఉందా? అయితే ఈ విషయాలు తప్పకుండా చూడాల్సిందే. ఎందుకంటే ఏప్రిల్ ఒకటి నుంచి దేశవ్యాప్తంగా అనేక బ్యాంకు సంబంధిత నియమాలు మారబోతున్నాయి. ఇవి మీ పొదుపు ఖాతా, క్రెడిట్ కార్డు, ఏటీఎం లావాదేవీలను కూడా ప్రభావితం చేస్తాయి. మీరు ఏటీఎం నుండి డబ్బు విత్డ్రా చేయాలని ఆలోచిస్తుంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిబంధనల ప్రకారం బ్యాంకులు ఏటీఎం నుండి ఉచిత విత్డ్రా పరిమితిని కూడా తగ్గించాయి. ఇప్పుడు కస్టమర్ ఇతర బ్యాంకుల ఏటీఎంల నుండి నెలలో మూడు సార్లు మాత్రమే ఉచితంగా డబ్బును ఉపసంహరించుకోవడానికి అనుమతి ఉంటుంది. దీని తర్వాత మీరు ప్రతి లావాదేవీకి ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయల రుసుము చెల్లించాలి. అంటే మీరు ఒక నెలలో మూడు సార్లు కంటే ఎక్కువ సార్లు వేరే బ్యాంక్ ఏటీఎం నుండి డబ్బు తీసుకుంటే ప్రతిసారి మీరు రుసుము చెల్లించాల్సి ఉంటుంది. ప్రస్తుతం మీరు నగదు ఉపసంహరించుకోవడానికి ప పదిహేడు రూపాయలు ఛార్జీ చెల్లించాలి. ఇప్పుడు పంతొమ్మిది రూపాయలకు పెరుగుతుంది. ఇది కాకుండా మినీ స్టేట్మెంట్, బ్యాలెన్స్ చెక్ వంటి ఆర్థికేతర లావాదేవీలకు ప్రస్తుతం ఆరు రూపాయల ఛార్జీ విధించబడింది. ఇది ప్రతి లావాదేవీకి ఏడు రూపాయలకి పెరుగుతుంది. ఇది మే ఒకటి నుంచి అమల్లోకి రానుంది. డిజిటల్ బ్యాంకింగ్లో బ్యాంకుల కొత్త ఫీచర్స్. డిజిటల్ బ్యాంకింగ్ను ప్రోత్సహించడానికి బ్యాంకులు వినియోగదారులకు కోసం నిరంతర అనేక ఫీచర్స్ను జోడిస్తున్నాయి. ఇప్పుడు కస్టమర్లు ఆన్లైన్లో బ్యాంకింగ్ ద్వారా గతంలో కంటే మెరుగైన సేవలను పొందగలుగుతారు. దీనికోసం బ్యాంకులు కృత్రిమ మేధస్సుతో నడిచే చాట్ బాట్లను కూడా ప్రవేశపెడుతున్నాయి. ఇది వినియోగదారులకు సహాయపడుతుంది. దీంతో పాటు డిజిటల్ లావాదేవీల సురక్షితంగా ఉంచడానికి రెండు కారకాల ప్రామాణీకరణ, బయోమెట్రిక్ ధృవీకరణ వంటి భద్రతా ఫీచర్లను కూడా ప్రవేశపెట్టారు. కనీస బ్యాలెన్స్ నియమాలు. S B I, Punjab National Bank, Canara Bank మరికొన్ని బ్యాంకులు కనీస బ్యాలెన్స్కు సంబంధించి అనేక నియమాలను మార్చాయి. ఇప్పుడు ఈ బ్యాలెన్స్ మీ ఖాతా పట్టణ, సెమీ అర్బన్ లేదా గ్రామీణ ప్రాంతాల్లో ఉందా అనే దానిపై ఆధారపడి ఉంటుంది. నిర్దేశించిన మొత్తం కంటే తక్కువ బ్యాలెన్స్ కలిగి ఉన్నందుకు మీరు జరిమానా కూడా చెల్లించి రావచ్చు. బ్యాంక్ కస్టమర్లకైతే బిగ్ షాకే తగిలిందండి. ఏప్రిల్ ఒకటి నుంచి అయితే కనుక కొత్త మార్పులు అయితే రాబోతున్నాయి. మినిమం బ్యాలెన్స్ లేకపోతే కనుక మీకైతే కనుక భారీగా పెనాల్టీ అయితే పడుతుందని చెప్పి అయితే చెప్తున్నారు. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.